మూలిగే నక్కపై తాటిపండు పడినట్టు అనే సామెత ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లోని ప్రభుత్వ ఉద్యోగులకు సరిగ్గా సరిపోతుంది. చాలా వరకు ఉద్యోగులు నిరుపేద రైతు కుటుంబాల నుంచి వచ్చిన వారే అయితే ఉద్యోగంలో చేరాక వీరికి కొంతవరకు ఆర్థికంగా భరోసా ఏర్పడుతుంది. నెలకు టంచనగా జీతం వస్తుందనే అభిప్రాయం సహజంగా వీరిలో ఉంటుంది. తమకు వచ్చే జీతం ఆధారంగా తమ జీవన విధానాన్ని మలుచుకొని ఉంటారు. తన మీద ఆధారపడిన తల్లి, తండ్రి, భార్య, పిల్లలను చూసుకుంటూ, పిల్లలను చదివించుకుంటూ, బడుగు ఇంటిలో పెరుగుతున్న నిత్యావసర ధరలను తట్టుకుంటూ కాలం గడుపుతూ వస్తున్నాడు సగటు ఉద్యోగి. ఉద్యోగులకేం నెలకు టంచనగా జీతం చేతికి వస్తుంది, ఎలాంటి కష్టాలు లేవు అని అసూయ పడేవారే చాలామంది ఉంటారు. కానీ అతడు కష్టపడి చదివి ఉద్యోగంలో చేరాడని, కష్టానికి తగిన ఫలితం పొందుతున్నాడని అభినందించేవారు తక్కువగానే ఉంటారనేది వాస్తవం. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటే, ఉద్యోగంలోకి చేరాక ప్రభుత్వం సామాన్య ప్రజలకు కల్పించే సకల సౌకర్యాలు ఉద్యోగి కోల్పోతాడు. ఉదాహరణకు ఉద్యోగి కుటుంబ సభ్యులకు భరోసా పెన్షన్, రేషన్, ఉచిత ఇల్లు, ఉచిత ఆరోగ్యశ్రీ, ఉపాధి హామీ పథకాలు వంటి ఏ పథకం ఉద్యోగికి వర్తించదు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమంటే, ఉద్యోగి తను తీసుకునే ప్రతి రూపాయి జీతంపై అనా పైసాతో సహా పన్నులు చెల్లిస్తాడు. వ్యాపారం చేసేవారిలా నల్లడబ్బు వెనుకేసుకోవడానికి అవకాశం ఉండదు. సామాన్య ప్రజలకు వచ్చే ఆదాయంపై పన్ను రాయితీ వంటి అవకాశం ఉద్యోగికి ఉండదు. ఉద్యోగి తనకు ఆరోగ్య రక్షణ కావాలంటే నెలవారీ చందా చెల్లించాల్సిందే. అయితే ప్రస్తుతం ఉద్యోగుల ఆరోగ్య కార్డులు నాలుక గీసుకోవడానికి కూడా పనికిరావన్న విమర్శ కూడా వినపడుతుంది. ఇక మూలిగే నక్కపై తాటిపండు అని ఎందుకన్నానంటే, వచ్చే నెల జీతంలో కుటుంబ జీవనం హాయిగా చేసే సగటు ఉద్యోగికి జేఏసీల నాయకుల నిర్వాకం వలన, సగటు ఉద్యోగుల సమస్యల అవగాహన చేసుకోలేని ఏసీ రూమ్ సంఘ నాయకుల వలన, వారి బావిలో కప్ప ఆలోచన వలన ప్రభుత్వ